పట్టణంలోని హన్స గ్రాండ్ హోటల్ మూడంతస్తులకే పర్మిషన్ తీసుకుని ఐదంతస్తుల కట్టడమే కాక హోటల్లో ఏర్పాటు చేసిన హన్స గ్రాండ్ హోటల్ నిర్వాహకులు జనవాసాల మధ్య ఏర్పాటు చేసిన డిజిల్ జనరేటర్ తో శబ్దవాయు కాలుష్యంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని స్థానిక కాలనీ ప్రజలు తమ ఆవేదనను మీడియా తెలిపారు ఈ సందర్భంగా శాంతి నగర్ కు చెందిన మాజీ కౌన్సిలర్ అనురాధ రవీందర్ రమేష్ తదితరులు మాట్లాడుతూ శాంతినగర్ కాలనీలో ఉన్న హన్స గ్రాండ్ హోటల్ నిర్మించారని ఆరోపించారు ఈ అపార్ట్మెంట్ లో రోడ్డు ముందు భాగంలో కాకుండా వెనుక భాగంలో డిజిల్ జనరేటర్ ఏర్పాటు చేశారని వెనుక భాగంలో ఉన్న డిజిల్ జనరేటర్ వల్ల ప్రతిరోజు జనరేటర్ శబ్దం వల్ల ఇబ్బందులు కలుగుతున్నాయని దాని కాలుష్యంతో ఊపిరాడడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు జనరేటర్ నుంచి వచ్చే హానికరమైన కాలుష్యంతో ఊపిరి సమస్యలు క్యాన్సర్ గొంతు సమస్యలు కంటిలో మంట వంటి సమస్యలు వచ్చే ప్రమాదం ఉందని చెప్పుకొచ్చారు కావున జనవాసాల మధ్య ఏర్పాటు చేసినా డీజిల్ జనరేటర్ తొలగించేలా చూడాలని కోరారు ఎక్స్ కౌన్సల్ అండా ఇంటి పక్కలో ఉంటాం మేము మాది మేము కూడా ఒక బాధ్యత అయితే ఏమైందంటే నిన్న మున్సిపల్కి వెళ్ళాం మేము మున్సిపాలిటీకి వెళ్తే ఏమైందంటే ఫోటో హౌస్ వచ్చాడు ఫోటో హౌస్ వచ్చి ఈరోజు షాప్ డైవర్కి వచ్చిండు నువ్వు కూడా వెళ్ళినావా అని అడిగాడు అడిగితే నేనేమన్నా అవును వెళ్ళినా నేను కూడా అన్నా ఎందుకు వెళ్ళినావు అంటే పొగ వస్తుంది పొజిషన్ వస్తుంది సౌండ్ వస్తుందని వెళ్ళినాం నువ్వు ఆ రోజు వచ్చితే అడిగితే పైప్ పెట్టిన పైపు పెట్టినా కూడా వస్తుంది స్ప్రెడ్ అయిపోతుంది అని అంటే నువ్వు ఎందుకు వెళ్ళినావు నీ పైన కేసు వేస్తాం మేము మీ షాప్ మూసేస్తాము లేకపోతే లేకపోతే ఇది లైసెన్స్ లేవు అన్నాడు మేము ఏమన్నా దౌర్జన్యం చేసినా వాళ్ళపైన పోయినాయి మా షాపు మూసేయడానికి దౌర్జన్యం చేసినా మళ్ళీ ఇంకోటి గతంలో కూడా మేడం కూడా అట్లనే మాట్లాడింది కులం పేరుతో కూడా దూషించింది అప్పుడు నేను ఏమన్నంటే సదురుకపోయినా తెలియక మాట్లాడింది ఏమంటని చెప్పి దగ్గరికి పోయి చెప్పొచ్చిన లే ఆ రోజు నుంచి నేను ఇప్పటివరకు పోలేను ఆ రోజు దగ్గరికి వెళ్తే కొట్టడానికి వచ్చిండు అలా కొడుకు భర్త ఈయన సర్వే సెంటర్ కూడా కూడా నువ్వు మళ్ళీ వస్తే వృద్ధ బొక్కలు తిరగబడతామని కూడా అన్నారు అది ఆ రోజు నుంచి అక్కడికి వెళ్ళాము మేము ఏ రూల్ ప్రకారం పోవాలి అదే రూల్ ప్రకారమే వెళ్తామని చెప్పాము రూల్ ప్రకారం వెళ్ళాము పక్కల వాళ్ళు పోయినప్పుడు నేను ఎందుకు పోవద్దు నాకు కూడా వస్తుంది పొగ చుట్టుపక్కల వస్తుంది పొగ పొగ వస్తుంది వాసన వస్తుంది నిన్ననే హాస్పిటల్కి పోయినాము మా అమ్మకు మూడు వేల రూపాయలైన ఆసనకు ఆరోగ్యం బాగాలేక పోయినాం పోయినాం ఎందుకు పోయినావు నువ్వు దీన్ని ఎన్కరీ తీసుకుంటావాని అన్నాడు ఈ రోజు నాకు వచ్చి చే ఏం చేసుకుంటావు పోని చెప్పాను నాది లైసెన్స్ ఉన్నది లేని నీకెందుకు మీకు మాకు ప్రాబ్లం అయింది కాబట్టి నీ దగ్గరకు వచ్చిన నీ ప్రాబ్లం సాల్వ్ చేయమన్నా మేము నీకేమన్నా మేమేమన్నా డబ్బులు అడుగుతున్నామా మేము నీకేమన్నా కొట్లాడుతున్నామా మేము రూల్ ప్రకారం పోయినాం ఈరోజు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాము ఎమ్మెల్యే గారు కూడా చెప్పాడు అవన్నీ తీసుకొని నా దగ్గరకు వచ్చిండు నువ్వు పెడతావా సంతకం మీద పెడతావా లేకపోతే చూడు మీకు ఏమైతుందో అన్నాడు చుట్టుపక్కల షాపు పక్కల రాజు వాళ్ళు వాళ్ళ షాప్లో వాళ్ళకి బెదిరించి వచ్చిండు నాకు వచ్చిండు ఇక వెళ్ళిపోయాడు ఏం చేసుకున్నా చేసుకోకపోతే చెప్పేశాను ఇంటి పక్కల వాళ్ళు దాంట్లో సెట్టి బస్వరాజు వాళ్ళు ఇల్లు కట్టేటప్పుడు స్లాబ్ కూలి మా ఇంటి పైన పడ్డది అడ్డప్పుడు ఏం చేశానంటే మేము వన్ హండ్రెడ్ డైల్ చేసి కాల్ చేసి చెప్తే వాళ్ళు ఇమ్మీడియట్గా వచ్చి వాళ్ళు ఏమన్నారంటే మీకు ఏమేమి నష్టపరేం జరుగుతుంది అంతా మేము చేయిస్తాము మీరు ఇప్పుడైతే ఏమన్నా చెప్పారు కానీ ఇప్పటివరకు దాన్ని ఎలా ఏమీ పట్టించుకోలేదు ఎట్లా అట్లే ఉంది ముందు నేను రెండు మూడు సార్లు డాక్టర్ గారికి ఫోన్ చేసి చెప్పిన సార్ ఇట్లా పొల్యూషన్ అవుతుంది పిల్లలకు ప్రాబ్లం అవుతుంది అంటే అని చెప్తే గంటే మీది ఎప్పుడు ఇదే ఉంటుంది మీది ఎప్పుడు ఇదే ఉంటాడో మాకు రెస్పాన్స్ చేయలేదు అందుకే మేము నిన్నెళ్ళి కమిషనర్ గారికి కంప్లైంట్ చేసి ఆ ఇంటిపైన రాడ్లు పడి మొత్తం ఇదైంది డిస్ప్లేటర్ అందులో మా భార్య ఆ రోజు కొద్దిలో పడ బయటపడ్డది లేకపోతే ఆ రోజు చనిపోయారు ఈ రాడ్ పైన పైనుంచి స్లాబ్ కింద పడ్డవాళ్ళు అది ఏమైందంటే ఇప్పటివరకు అది ఏం వర్క్ చేపించలేదు చేపిస్తామన్నారు కానీ ఇప్పటివరకు ఏం అడిగినా చేపిస్తాం చేపిస్తాం అంటే మాట చేస్తున్నారు వాళ్ళు అంతవరకు ఏం చేయించుకోవట్లేదు పక్కన లాడ్జింగ్ వాళ్ళు మా సైడ్ అద్దాలు స్లైడ్ డోర్ పెట్టింది ఖాళీ అందులో ఏమైంది స్లైడర్ పడింది అది ఎప్పుడైనా మనం దానికి ఏం సేఫ్ గార్డ్ ఏం లేదు ఎందుకంటే ఫ్యామిలీస్ ఉంటాయి ఎవరైనా మంచి వాళ్ళు వస్తారు చెడ్డ వాళ్ళు వస్తారు దాని గురించి వాళ్ళకి కొద్దిగా పట్టించుకోదండి స్లైడ్ వాళ్ళకి చేసుకోవడానికి నేను మా పక్కల షెట్టి వైశాలి అండ్ బసవరాజ్ వాళ్ళది ఒక కమర్షియల్ లార్జ్ లార్జ్ కట్టినరు వాళ్ళు ఆ లార్జ్ వల్ల చాలా ఈ ప్రశాంతమైన వాతావరణంలో ఫ్యామిలీస్ ఉండే దగ్గర లార్జులు ఉండడం వల్ల చాలా ఇబ్బంది అవుతున్నారు ప్ర ప్రజలకు అంతేకాకుండా ఒక జనరేటర్ ఉంది జనరేటర్ కూడా ఈ ఇంట్ ఎక్కడైనా ముందుకుంటుంది కానీ వెనక్కి పెట్టి చుట్టుపక్కల ఇండ్లకన్నీ ఇబ్బందులు కలిగిస్తున్నారు సౌండ్ పొల్యూషన్ మరియు అది కాకుండా పిల్లల చదువులు స్కూల్ పిల్లలు స్మెల్ దాన్ని వాయు కాలుష్యము వాళ్ళొక డాక్టర్లు బాధ్యత గల డాక్టర్లు అయి ఉండే ఆ పొల్యూషన్ గురించి తెలిసి కూడా మా మమ్మల్ని అన్ని నా ఐదారు ఇండ్లు మొత్తం కాలిని వాళ్ళను ఇబ్బందులకు గురి చేస్తున్నారు మేము దీనికి ఒక ఒక ఆరు సంవత్సరం నుంచి చాలా ఇబ్బంది గుర నిన్న కమిషనర్ గారికి మేము ఇవ్వడం జరిగింది వినతి పత్రము కమిషనర్ మరి ఈరోజు ఎమ్మెల్యే గారికి కూడా ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది పొద్దున వాళ్ళు కమిషనర్ గారు ఎమ్మెల్యే గారు చెప్పినందుకు స్పందించి ఇప్పుడు సాయంత్రం జనరేటర్ను కొంచెం సేఫ్ ఆపిండ్రు అది శాశ్వత పరిష్కారం కావాలని నేను కోరుకుంటున్నాను కమిషనర్ గారిని ఈ లార్జ్ కూడా మాకు పర్మిషన్ ట్రేడ్ లైసెన్స్ రద్దు చేయాలని కోరుకుంటు ఎందుకంటే ఈ ఇండ్ల మధ్యలో ఉండి లార్జులు ఉంటే ఇండ్లలో రెంట్కు ఉండాలంటే కూడా ఆలోచిస్తున్నారు రెంటర్స్ లార్జ్ లార్జ్ నుంచి దయచేసి లార్జ్ ట్రేడ్ లైసెన్స్ రద్దు చేయాలని నేను కోరుకుంటున్న డాక్టర్ వైశాలి డాక్టర్ బస్వరాజ్ అని వారు గత రెండు సంవత్సరాల క్రితము ఇల్లు నిర్మిస్తూ వచ్చారన్నట్టు అప్పుడు రకరకాల ఇబ్బందులు మేము ఎదుర్కొన్నాం ఇల్లు కట్టే టైంలో కూడా మేము అన్ని రకాలుగా సిమెంట్ వాడడం కానీ పెయింట్ మైంట్ పక్కన పడడం కానీ మొత్తం డస్ట్ కానీ ఇవన్నీ ఎదుర్కొన్నాం అన్నట్టు అయినా మన నైబర్స్ పోనీ పోనీ అనే ఉద్దేశంతో మేమున్నాం అయితే వాస్తవానికి మేజర్గా మాకు ఏమైతే జనరేటర్ ఇక్కడ ఏర్పాటు చేయడానికి సిద్ధమైందో అప్పుడు ఆ టైంలో నేను మున్సిపల్ నుంచి ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఆ పర్మిషన్ అనేది ఏం కదా అని డీటెయిల్స్ తీసుకుంటే స్టిల్ టు ప్లస్ త్రీ పర్మిషన్ ఉంటే నాలుగు ఐదు అంతస్తులు నిర్మించారు అదొకటి పాయింట్ తర్వాత బ్యాక్ ఏమైతుందో బ్యాక్ పక్కలకు రెండు మీటర్లు ఉండాల్సిన బ్యాక్ జీరో ముందు ఉండాల్సిన మూడు మూడు మీటర్ల సెట్ బ్యాక్ జీరో అయితే ర్యాంప్ అనేది డ్రైన్ ఏమైతుందో పబ్లిక్ ప్లేస్ అదే డ్రైన్ అనేది ఆ డ్రైన్ నుంచి ని సిసి రోడ్ వరకు తీసుకెళ్లి దాన్ని కలిపేసారు అన్నట్టు తర్వాత ఏమవుతుందో ఆ జనరేటర్ నుంచి రకరకాల వాయులు ఐదు రకాల వాయు కాలుష్యాలు ఉంటాయి అన్నట్టు అందులో బిబర్ క్యాన్సర్ గుణంగా రావచ్చు ఊపిరితిత్తుల వ్యాధులు రావచ్చు జీర్ణకోశ వ్యాధులు రావచ్చు రకరకాల వ్యాధులు ఉంటాయి ఇవన్నీ రాత్రికి కరెంటు పోయిన క్షణంలో కరెంటు పోయిన పదిహేను సెకండ్లకు స్టార్ట్ అయితే కరెంటు వచ్చిన ఐదు నిమిషాలకు బంద్ అవుతుంది అన్నట్టు అది ఆ జనరేటర్ ఆటోమేటిక్ పెట్టారు దాని నుంచి మేము మూడు నెలల నుంచి ఇండ్ల కిటికీలు మొత్తం బంద్ చేసినాం అన్నట్టు ఈరోజు నిన్న ఎన్ని కమిషనర్ గారిని కలిసినము ఆయన ఇమీడియట్ గా స్పందించి వాళ్ళకి ఆఫీసర్లకు చెప్పిండు దీన్ని సీజ్ చేయమని చెప్పిండు అన్నట్టు తర్వాత ఈ రోజు ఎమ్మెల్యే గారిని కలిసిన మార్నింగ్ కమిషనర్ గారికి ఫోన్ చేసి చెప్పిండు అన్నట్టు ఆ కమిషనర్ గారు ఈరోజు చర్య తీసుకొని తాత్కాలికంగా జనరేటర్ ఆపీరు ఇది కానీ గా ఈ జనరేటర్ని మైండ్ల మధ్య తీసి రోడ్డు సైడ్ పెట్టుకోవాలని కోరుతున్నాం